జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరు సంబంధం లేకుండా, ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి. దాంతోపాటు ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఇలాంటివన్నీ కూడా, నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి. పెద్దలంటే గౌరవం, మర్యాద ఇవన్నీ లేకుండా పోతా ఉన్నాయి. మనకి మనంగా సంపాదించుకున్న పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దానితో పాటు మరొకటి ఏంటంటే, ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాం అనేది చూద్దాం. అయితే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం, బాంధవ్యం, అనురాగం, ఆప్యాయత, దాంతోపాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిలో ఎంత విలువ ఉన్నది? ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి, ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది, మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది. దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు. వెనకేడు తరాలు ముందేడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది. అమ్మాయి తరపున బాగుందా, వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా, భార్యలతో పాటు భర్తలు, భర్తలతో పాటు భార్యలు ఉన్నారా, ఇంట్లో ఏమైనా గయ్యాళీలు ఉన్నారా, ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా, ఇన్ని రకాలు చూస్తున్నారు. అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా, ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా, పిల్లలు బాగా సంతానం కలుగుతుందా, వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకొని ఉన్నారా, ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా, ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాల వెనక్కి కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసే సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది. ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది, బాంధవ్యాల్లో మార్పులు అనేది, ఒక బంధం ఏర్పడింది, ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది, ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు, వ్యామోహం, అతి దృష్టి, అనావృష్టి, అంటే కోరికలు. అంటే ఇప్పుడు పేరెంట్స్ కావచ్చు, పిల్లలకు కావచ్చు, వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని, ఇంకా మా అమ్మాయి చిన్నది, మా అబ్బాయి చిన్నదని, ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని, టుంగుటుయాల్లో ఊపాలని, అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని, ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అణచడం అనేది పెద్ద సమస్య అయితే, కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకు బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా, మోహించడమా, లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్లిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది. దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి. ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారితీస్తుందో కానీ తెలియదు. అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు, వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు, ఆశలు ఎక్కువైపోవడం వలన, వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన, వారిలో వారికి తెలియంది ఏం లేదు అనుకోవడం వలన, పెద్దల యొక్క అనురాగం ఆప్యాయతకు దూరం అవడం వలన, అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవడం వలన, వీరే గొప్ప అని అనుకోవడం, ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు. కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునేవాడి పెళ్లి అనేది బాంధవ్యం కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్, రెండో సంబంధాలు మూడో సంబంధాలని లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మీద పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది. ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే గనక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప, భర్తలో తప్ప, పెద్దలో తప్ప, పిల్లలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాల్ని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి. ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది, ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి. అలానే ఎవరి జాతకంలో అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది, కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒక్కసారి పరిశీలిద్దాం. దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి, రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము, ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ, రెండో పెళ్లి అవకాశం కానీ, రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనపడుతుంది. అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా, ఎలా కనిపెట్టొచ్చు, ఎలా గమనించొచ్చు, వీరిని మనం ఎలా పసిగట్టొచ్చు, ఎలా అరికట్టొచ్చు, దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక ఆ విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది, వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి, వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి, ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి. ఈ సింహరాశి వారికి Second marriage. ఈ సెకండ్ మ్యారేజ్ అంటేనే ఏదో వినడానికి ఏదో కొత్తగా ఉంది కదా. అంటే మొదటి మ్యారేజే కాని వాళ్ళు చాలా మంది ఉంటారు, లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవ్వని వాళ్ళు చాలా మంది ఉంటారు, లవ్ ప్రపోజ్ చేసే చేయలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ సెకండ్ మ్యారేజ్ గొడవ ఏంటారు బాబు అనుకుంటున్నారా? అయితే ఈ సెకండ్ మ్యారేజ్ కూడా అదృష్టం ఉండాలి కదా. అంటే మొదటి భార్యకో భర్తకో ఏదో అవ్వటమా, మొదటి భార్య భర్తకు ఏదైనా ఇబ్బందులు రావడమా జరుగుంటే ఖచ్చితంగా పిల్లల్ని పోషించుకోవడానికో, పిల్లల్ని పెద్ద చేసేదానికో, ఒక బాధ్యత తీసుకోవడానికో, లేదు ఒక తోడు నీడగా ఉండాలి కదా. దానికి ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ వైపు చూడాల్సి వస్తుంది. ఈ మధ్యనైతే అసలు మ్యారేజ్ వైపే చూడట్లేదు అనుకుంటు కొంతమంది, అది వేరే విషయం. ఇక లివింగ్స్ అనేవి చాలా ఉంటాయి, అవి అవి మనకు ఆ దరిద్రాలు అనేది చాలా ఉంటాయి, దరిద్రం అది పక్కన పెట్టేస్తే ఒక బాధ్యత రహితంగా కాకుండా బాధ్యతగా ఎదుటి వాళ్ళకి మా భార్య మా భర్త చూపించుకునే విధంగా ఉండేదానికి మనకి అది రిలేషన్షిప్ అంటారు. ఇక విందులో ఇప్పుడైతే చాలా రకాలు పిలుస్తూ ఉంటారు అది. అయితే ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక, సింహరాశిలో మొదటిగా మనం చూడాల్సింది ఏంటంటే, మొదటిగా అసలు విషయం చెప్పాల్సింది ఏంటంటే, సింహరాశిలో ఏమవుద్దంటే అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది, అందరినీ మన అనుకునే తత్వం ఉంటుంది, దగ్గర చేసుకునే తత్వం ఉంటుంది. కానీ పెళ్లి వరకు వెళ్ళేటువంటి తత్వం అయితే చాలా మందిలో కనపడదు సింహరాశి వారికి, స్త్రీ అయినా పురుషులైనా. మరొకటి ఉంది, సింహరాశిలో పుట్టిన వారు సింహరాశి వాళ్ళని కూడా చేసుకోవచ్చు. దైవగణ నక్షత్రాలు ఉంటాయి సింహరాశిలో కాబట్టి చేసుకోవచ్చు. పెద్ద తరహా ఉంటారు కాబట్టి చేసుకోవచ్చు. తెలివి గల వాళ్ళు కాబట్టి చేసుకోవచ్చు. నైపుణ్యులు, నైపుణ్యులు, నేర్పికత, నైపుణ్యం అన్ని రకాలుగా డెవలప్ చేసుకునే బాధ్యత విధంగా ఉంటారు కాబట్టి పెళ్లి చేసుకోవచ్చు సింహరాశి వారిని. అయితే వీరికి సంబంధాలు కుదరాలి. అసలు సంబంధం వీరికి పెళ్లి గడియలు ఎప్పుడు వస్తాయి అంటే కనుక, పురుషులు అయితే ఏడో స్థానంలో శుక్రుడు కానీ శుక్రుని యొక్క చూపు కానీ, ఏడో స్థానంలో శని కానీ శని బలంగా ఉంటే, ఏడో స్థానానికి గురు బలం ఉంటే, బుధుని బలం ఉంటే, రవి బలం ఉంటే, అలాంటి టైంలో వీరికి ఆస్తులు అంతస్తులతో కూడినటువంటి సంబంధాలు బాగా వస్తాయి. అలానే కట్నం కూడా బాగా ఇచ్చేటువంటి సంబంధాలు వస్తాయి. అలానే స్త్రీ దాంట్లో ఆరో స్థానంలో గురువు కానీ బుధుడు కానీ ఉండడు, వాటి ఒక చూపు దృష్టి ఆరో స్థానం మీద ఉంటే, అలానే వాటితో కాకుండా శుక్రుడు కావచ్చు, రవి కావచ్చు, ఆ కేతు దృష్టి కూడా వీటిలో కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి లేకపోతే కేతు ఉన్నా, అలానే గురువు బుధుడున్నా వీరి యొక్క శుభదృష్టి ఆరో స్థానం మీద పడ్డప్పుడు వీరికి పెళ్లి గడియలు అనేది వస్తాయి. అలా కాకుండా ఈ సంబంధం పోతే మిస్ అవుతే మనకు కష్టం అవుతుంది అని చెప్పేసి పెళ్లి సంబంధాలు చూసి చూసి కుదిర్చి చేస్తున్నారా అంటే ఇక ఆ సంబంధాలు ఎక్కువ కాలం నిలబడవు, అందరూ తెలిసిన విషయమే. కానీ ఒకసారి బాధ్యత కావచ్చు సింహరాశి వాళ్ళకి ఏర్పడిందంటే అంత త్వరగా మనం చిట్టు చివరి వరకు కూడా ఆ బాధ్యతని బాధ్యతగానే ఉంటారు, అంత ఈజీగా వాళ్ళు పోగొట్టుకోరు కావాలని. ఇక ఎదురుగా ఉన్నటువంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఇక వద్దురా బాబు నాకు ఈ జీవితం అనుకుని వారింట్లో వారు వెళ్ళిపోవాల్సిందే, కాదు తప్పితే వీరు పోనీయరు. ఎంత కష్టమైనా బరాయిస్తారు, బాధ్యత రహితంగా కాకుండా బాధ్యత తీసుకొని జీవిస్తూ ఉంటారు, అక్కడ ఉంటారు కాబట్టి.
కాబట్టి మరొకటి ఏంటంటే కనుక ఈ సింహరాశి వారికి ఈ విధంగా ఉంటూ అలానే రెండో సంబంధం చేసుకోవాలంటే కూడా ఇలానే సేమ్ అదే స్థానాల్లో గ్రహాలు ఉండడం, అందులోనూ పెళ్లి గడియలు రావడం, వీరికి వచ్చేటువంటి పెళ్లి గడియల్లో మరొకటి ఏంటంటే కనుక ఈ యొక్క గురు చండాల యోగం అనేది వీరికి ఉండకూడదు. అలా ఉంటే వీరికి పెళ్లి సంబంధాలు నిలబడవు. అలానే వీరికి బాధ్యతగా ఉంటారు కాబట్టి ఎలాంటి వారినైనా ఇచ్చి చేసుకుంటే కూడా వీరికి ఉన్నటువంటి గౌరవ మర్యాదలు పోగొట్టకుండా ఉండేటువంటి విధంగా తెలివికల్లగా ఉంటారు. అందులోనూ సింహరాశి వారు ఒకరు ఉంటే ఇంట్లో ఎవరు ఏమి చేసుకునే అవసరం లేదని కూడా మనం ఇంతకుముందు వీడియోస్ లో మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు మనకి ఈ రెండో సంబంధం కూడా వీరు బాధ్యతగా చేసుకుంటారు. ఎవరు కూడా సింహరాశిలో పుట్టిన వారికి ఏ రాశి వాళ్ళైనా సరిపోతారు, ఏ రాశి వాళ్ళైనా ఇవ్వచ్చు. అలానే రెండో సంబంధం బాధ్యతగా చేసుకుంటారు, నమ్మకంగా ఉంటారు. కాబట్టి వీరిలో వేరే విధంగా అయితే ఎవరు ఉండరు, బాధ్యతగానే ఉంటారు, గౌరవంగానే ఉంటారు, పేరు ప్రఖ్యాత హోదా అన్ని రకాలుగా ఉంటది. కాబట్టి సింహరాశి వారికి పెళ్లి సంబంధం చేసుకోవచ్చు. కాకపోతే వీరి సొంత ప్రయత్నాలు కాకుండా పిల్లల కోసమో తోడు కోసమో చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే భర్త దూరమైనాడు, భార్య దూరమైంది, నేను ఆవిడ లేకపోతే బతకలేకపోతున్నాను, పిల్లలకు దూరం అయితే ఉంది, నాకు భర్త లేకపోతే బతకలేకపోతున్నాను, ఆయనే కావాలి నాకు, ఇలాంటి రిలేషన్స్ ఏం వద్దు అనుకునేటువంటి వారైతే ఖచ్చితంగా ఈ రకమైన పరిహారాలు చేయండి. ఇప్పుడు చెప్పే పరిహారాలు చేశారనుకోండి, ఎన్ని సంవత్సరాల క్రితం దూరమైనటువంటి భర్త అయినా, ఎన్ని సంవత్సరాల క్రితం పిల్లల్ని వదిలిపెట్టి పిల్ల భర్తను వదిలిపెట్టి భార్య అయినా ఖచ్చితంగా మీ వైపు వచ్చేసి మీతో సంసారం చేసి కలకాలం మీతో పాటు ఉండేలాగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ చిన్నపాటి పరిహారం చేయండి. మీ దాంట్లో ఇంకేమైనా దోషాలు ఉన్నాయంటే సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించండి. లేదంటే కనుక స్క్రీన్ పైన కనిపించేటువంటి నెంబర్కి సంప్రదిస్తే ఖచ్చితంగా నేను మాట్లాడేసి మీతో ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యకి పరిష్కార మార్గం కనిపిస్తూ ఉంది. అసలు నా దాకా కూడా అవసరం లేదు, మీరు చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే మీకోసం అయితే ఈ ఒక చిన్న పరిహారం అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక ఏదైతే భర్త దూరమవుతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది. అలానే భార్య దూరం అవుతుంది, పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికొస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు, భర్తది కావచ్చు, పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ లెటర్స్ లో మీరు చూసుకోండి. సపోజ్ ఒక పేరు ఉందనుకోండి, మాధవి ఉందనుకోండి, ఇంగ్లీష్ లెటర్స్ లో తీసుకోండి, ఎంఏ అలాగా. అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి, ఈ లోటస్ సీడ్ అంటారు. ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ కి ఏడు గింజలు ఎగస్ట్రా కావాలి, సెవెన్ గింజలు, సెవెన్ సీడ్స్ ఎగస్ట్రా కావాలి. ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీడ్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి. రాసేసి దాంట్లో ఆముదమో, కిరోసినో, పెట్రోలో, డీజిలో, లేకపోతే గనక నువ్వుల నూనె, కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి. ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి. ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది, అంటే చేతికి ఈ పొగ గాని మంట గాని అంటుకుంటుంది. ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి. ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత అవన్నీ కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక పార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చివేయండి. ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు. రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకెళ్ళి చూడకుండా, తను వేరే లైఫ్కి వెళ్లకుండా, తను వేరే పెళ్లి వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజులో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి. ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి. స్త్రీ అయినా పురుషుడైనా, భార్య అయినా భర్త అయినా, ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు. అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి. ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి. ఎలాగా? ఫోటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి. మన మంచానికి కోళ్ళులాగా ఉండేటువంటిది నిమ్మకాయలు, పైన ఉండేటువంటిది మంచము. తర్వాత ఫోటోకి అలా గుచ్చితే సీలలాగా సూండి గుండు సూది గుచ్చండి. ఆ గుచ్చిన దానిపైన పసుపు, గంధము, కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి. కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది, ఆ చున్నం కూడా దాంట్లో కలపండి. కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటది, లేదా టచ్ మీ not అంటారు, ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి. ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది, అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు. స్క్రోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము, ఆ మంత్రం అనేది చెప్పేదానికి ఉంటుంది. అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూములైనా ఏ గదులైనా చేసుకోవచ్చు, వాష్రూమ్ తప్పితే. మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు, ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది. ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంగ్రీడియంట్స్ కలిపినటువంటి పౌడర్ ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున. ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం, ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు, సెకండ్ మ్యారేజ్, థర్డ్ మ్యారేజెస్ కావచ్చు, ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం, భార్య ఏదైనా వేరే చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయినా, వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. మరొక పరిహారం, అలానే భార్యాభర్తలు దూరమైనందువలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వాడు దగ్గరయ్యేదానికి అవకాశాలు. అలానే భార్య అయిన భర్త అయినా రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధ వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు. అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు, పత్తి గింజలు. ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి, నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి. వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి, లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది. ఆ నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది. మరో పదిహేను రోజులు ఆగండి, నలభై ఒక్క రోజు చేస్తే సరిపోతుంది. మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది. కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయినా భర్త అయినా దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకి చేరుతున్నారని అర్థం. ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా. రెండోది, మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠనం చేయండి. నా వైఫ్ నా దగ్గరికి రావాలి, మా వైఫ్ పేరు ఇది, మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠనం చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి. ఏ రోజుకి ఆ రోజు ఈ పని చేయాలి. మరొకటి, తెల్ల ఆవాలు అని దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవొక ఈ టీ స్పూను ఇవొక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూతా దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి, నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి, నేను మళ్ళీ అలాంటివి చెయ్యను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని కనుక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాల్ని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోనూ, ఆ పెంక మీద లైట్ గా ఏమి వేయకండి, ఆయిల్ లాంటి ఏమి వేయకుండా ఆ మూకుడు మీద లైట్ గా ఫ్రై చేసేసి పడివేయండి. ఇలా చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు, మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా. ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది, మనకి బయట దువ్వ ఉంటుంది. దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్లెడ పెట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్లా ఉంటుంది. అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి. మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి, ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటూ ఉన్నాయి అనమాట. పలక అంటే మనం రాచేటువంటి బోర్డు. అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు కానీ మీ యొక్క ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి. ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి. దానిపైన పోసి మూడు రోజులు మీ మంచం కింద పెట్టేసేయండి, ఏదైనా కవర్లో పెట్టేసి. ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వను ఊదండి. చేత్తోను చేత్తో దువ్వను ఊదాలి. ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు, బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి. లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడి వైపున ఉండాలి. కుడివైపున పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి, లోటాస్ పువ్వు పెట్టేసి. ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంవత్సరాల క్రితం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది. భార్య కూడా మీకు నిత్య దూరం అయితే కూడా వస్తుంది. అలా కాదు గురువు గారు, మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని మీ పని చేయవు. దూరమై బాధపడే వాళ్ళు, పిల్లలు, భార్య, పిల్లలు, భర్త ఇబ్బంది పడేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారంలో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు. లేదు మాకు దూరం అయితేనే బాగుండు, ఇవన్నీ మాకొద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు. ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి, దగ్గరైన భర్తను దూరం చేసుకోండి. కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి. పిల్లలు, పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికే నా ఆలోచన. అలా ఉంది అంటే కనుక సంఘంలో గౌరవాలు, మర్యాదలు, ఆ ఆప్యాయతలు, అనురాగాలు, పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్ని వస్తాయి. డబ్బు వస్తుంది, జాబ్ వస్తుంది, పలుకుబడి, పేరు, ప్రఖ్యాత, హోదా అన్ని కూడా మనకు చెంత చేరుతాయి. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక. జై శ్రీమన్నారాయణ.